అభిమన్యుడి మరణానికి కృష్ణుడే కారణమా? మహాభారత యుద్ధంలో అభిమన్యుడి వీరోచిత పోరాటం గురించి తెలియని వారు ఉండరు. కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన పద్మవ్యూహాన్ని ఛేదించడానికి వెళ్లి అరివీర భయంకరంగా కౌరవ సేనను తూనమాడిన యోధుడు. అయితే అభిమన్యుడు గర్భంలోనే పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు. సుభద్ర అర్జునుల కుమారుడైన అభిమన్యుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనల్లుడు. మత్స్యరాజ్యం యువరాణి ఉత్తరను వివాహమాడాడు. చిన్న వయసులోనే అభిమన్యుడు కురుక్షేత్రంలో వీరమరణం పొందాడు. నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని అడ్డుకోకపోవడానికి ఓ కారణం ఉంది. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్న కృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడు మరణించేవాడు కాదు. అభిమన్యుడు స్వయంగా కృష్ణార్జునుల దగ్గర యుద్ధ విద్యలు అభ్యసించాడు. తర్వాత కృష్ణుడు కుమారుడు ప్రద్యుమ్నుడు దగ్గర శిక్షణ తీసుకున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే పద్మ వ్యూహ ఛేదన గురించి తెలుసుకున్నాడు. శత్రువులు పన్నిన వ్యూహాన్ని ఛేదించుకొని లోపలికి వెళ్లడం మాత్రమే తెలిసిన అభిమన్యుడికి బయటకి ఎలా రావాలో తెలియదు. పద్మవ్యూహం గురించి తన తల్లి సుభద్రతో అర్జునుడు చెబుతుంటే అభిమన్యుడు ఆలకించాడు. అయితే ఒకవైపు మాత్రమే తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా అర్జునుడిని అక్కడి నుంచి తీసుకుపోయాడు. కురుక్షేత్ర యుద్ధం పదమూడో రోజున ద్రోణుడు వ్యూహాత్మకంగా వ్యవహరించి కృష్ణార్జునులను ఏమార్చడానికి ప్రయత్నించాడు. కొద్ది మొత్తంలో కౌరవ సేనలను ద్వారక వైపు మళ్లించడంతో వారిని నిరోధించడానికి అర్జునుడి రథాన్ని కృష్ణుడు అటు తరలిస్తాడు. దీన్ని అవకాశంగా తీసుకుని పాండవ సేనను అంతం చేయడానికి ద్రోణుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. ఈ సమయంలోనే అభిమన్యుడు మరణిస్తాడని కృష్ణుడికి ముందే తెలుసు. జగన్నాటక సూత్రధారి తలుచుకుంటే అభిమన్యుడు మృత్యువు నుంచి తప్పించుకునేవాడు. కానీ అతడి ఆయుష్ పదహారేళ్లు మాత్రమే. దీనికి కారణం చంద్రుడు కుమారుడు వచ్చుడే అభిమన్యుడిగా జన్మించాడు. అతడు పుట్టుకకు ముందే చంద్రుడు షరతు విధించాడు. భూలోకంలో పదహారేళ్లు మాత్రమే తన కుమారుడు ఉంటాడని పేర్కొన్నాడు. అందుకు పద్మవ్యూహం గురించి పూర్తిగా తెలియనీయకుండా జాగ్రత్త వహించాడు. అంతేకాదు, అభిమన్యుడు మరణిస్తేనే కౌరవులపై అర్జునుడు ప్రతీకారం తీసుకుంటాడు. ఎందుకంటే అప్పటి వరకు తన సోదరులతో యుద్ధం చేయడానికి గందరగోళంలో ఉన్న అర్జునుడికి ఇది ఓ రకంగా ఆగ్రహాన్ని రప్పిస్తుంది. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించిన వెంటనే సింధురాజు అయిన జయద్రథుడు పాండవులు సాయం చేయకుండా అడ్డుకుంటాడు. గతంలో జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవడానికి జయద్రథుడికి ఇప్పుడు అవకాశం వచ్చింది. కృష్ణార్జునులతో తప్ప ఎవరి వల్ల చావు లేకుండా శివుడు నుంచి కూడా వరం పొందాడు. అంతేకాదు, యుద్ధంలో రోజంతా పాండవులను నిలువరించేలా కూడా శివుడు వరం ప్రసాదించాడు. దీంతో జయద్రథుడు అభిమన్యుడిని తన ఉచ్చులో బంధించాడు. అయినా సరే అభిమన్యుడు ద్రోణుడు, అశ్వత్థాముడు, దుర్యోధనుడు, శల్య, దుశ్శాస, భూరిశ్రవులను ఓడించాడు. దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణ, శల్యుని కుమారుడు రుక్మార్త, కృతవర్మ కుమారుడు మాత్రికావతతో పాటు చాలా మందిని సంహరించాడు. కేవలం కర్ణుడు మాత్రమే అభిమన్యుణ్ణి నిలువరించి దొంగచాటుగా దెబ్బతీశాడు. దీంతో కౌరవ సేనల చేతిలో వీరమరణం పొందాడు. అభిమన్యుడి మరణానికి కారణమైన జయద్రథునిపై అర్జునుడు పాశుపతాస్త్రం సంధించి అంతం చేశాడు. అభిమన్యుడు మరణమే పాండవుల్లో కౌరవులపై ప్రతీకార జ్వాలను రగిలించింది. కృష్ణుడికి అభిమన్యుడి మరణంతో సంబంధం ఉందని మరో పురాణ కథ పేర్కొంటోంది. అభిమన్యుడు గత జన్మలో అభికాసురుడనే రాక్షసుడు. ఇతడు కృష్ణుడు మేనమామ అయిన కంసుడికి బంధువు. కంసుడితో పాటు అభికాసుడిని కూడా చంపుతానని కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. దీంతో భయపడిన అభికాసురుడు క్రిమిగా మారి ఓ పెట్టెలో దాక్కున్నాడు.
అర్జునుడితో వివాహం తర్వాత సుభద్ర అనుకోకుండా ఆ పెట్టెను తెరవడంతో ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. అతడే అభిమన్యుడిగా జన్మించాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడి పథకం ప్రకారం అతడి మరణానికి పద్మవ్యూహాన్ని ఎంపిక చేశాడు. తన కుమారుడి మరణానికి పరోక్షంగా కారణం నువ్వేనంటూ శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు నిందించడంతో ఈ కథను వివరించినట్లు పేర్కొన్నారు.